నెల్లూరు నగరంలోని స్థానిక టౌన్ హాల్ నందు ఈరోజు అంగరంగ వైభవంగా అమీర్జాన్ ఆర్ట్ అకాడమీ ఆధ్వర్యంలో 9వ అంతర్జాతీయ చిత్రలేఖన పోటీలను విద్యార్థులకు నిర్వహించి బహుమతి ప్రదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారు 60 స్కూల్స్ పోటీలో పాల్గొనినట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా 25 కళా సంఘాల అధ్యక్షులు, హోటల్ అసోసియేషన్ అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భయ్యా వాసు, బయ్యారవి, హైటెక్ రమణారెడ్డి, బండి శ్రీనివాసులు రెడ్డి, ఆంజనేయులు రెడ్డి, సయ్యద్ హమీద్, వాకాడు విజయ్ కుమార్ రెడ్డి, అన్నపూర్ణ, ప్రదీప్, పెంచలయ్య, నరసయ్య, సునీల్ రెడ్డి, నిజాముద్దీన్, 25 కళా సంఘాల కన్వీనర్లు దోర్నాల హరిబాబు, బాచి ఈవెంట్స్ భాస్కర్, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అమీర్జాన్ ఆర్ట్ అకాడమీ కార్యనిర్వాహకులు అమీర్జాన్ గారు ప్రత్యేక ధన్యవాదములు తెలిపారు.
నమస్కారాలు. అమీర్ ఆర్ట్స్ అకాడమీ అమీర్జాన్ గారు మీ అందరికీ పరిచయలే. తన జీవితాన్ని చిత్రకళకి అంకితం చేసిన గొప్ప వ్యక్తి. తన 9 సంవత్సరాల నుంచి జాతీయ స్థాయిలో అవార్డ్స్ ప్రదానం చేయటము, ప్రతి స్కూల్కి వెళ్ళి అందరినీ కూడా డ్రాయింగ్ చేసి వాళ్ళని సెలెక్ట్ చేయడం, వాళ్ళకి ఈరోజు మెడల్స్ ఇవ్వడం జరిగింది. తను 49 అవార్డ్స్ వచ్చినాయి. గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డు కూడా వచ్చింది. మొన్ననే అమీర్ తెలుగు బుక్ ఆఫ్ రికార్డు వచ్చింది. ఇన్ని అవార్డ్స్ వచ్చినా కూడా తను జీవితాన్ని ఈ చిత్రకళని ప్రోత్సహించడంతో మన కోమల విలాస్ మేడం గారు, అనుపూర్ణాదేవి గారి సహకారంతో ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఈరోజు ప్రతి స్కూల్ నుంచి సుమారు 1000 మంది దాకా రావడం జరిగింది. దానికి వారి జీవితం అంతా ఈ చిత్రకళకి అంకితం చేయాలని ఉద్దేశంతో జాతీయ స్థాయిలో తనకి కష్టమైనా సరే అందరి సహకారం తీసుకోవడం జరిగింది. దానికి మన హాస్య నటులు దోన హరిబాబు గారి సహకారం, ఎస్వీఎస్ స్కూల్ ఎన్ఎస్ రెడ్డి గారు, వీరందరి సహకారంతో తన ముందు పోతున్నాడు. తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ కూడా స్కూల్కి వెళ్ళాళ్లే చదువుకున్నాళ్లే అని కాకుండా 10వ తరగతి వరకు మనం ఏమి చెప్తామో భవిష్యత్తులో అదే ముందుకు వస్తుంది. చిన్నప్పుడు మేము డ్రాయింగ్ ఏమంటే సారు అప్పుడు ఈ చెక్క వాటిని కొట్టేవాడు, తొడమెల్ల పెట్టేవాడు. అంటే మేము ఇప్పుడు ఏంటంటే ఏందబ్బా చిలకలు ఏం తప్పించుకుంటే మాకు అర్థమైందంటే ఆ రోజు మేము నేర్చుకోబట్టి ఈరోజు సమాజానికి ఒక మెసేజ్ ఇస్తున్నాం. తల్లిదండ్రులు చదువు పాటు చిత్రకళను ప్రోత్సహించండి. ప్రభుత్వం కూడా ఎందుకు ప్రతి స్కూల్లో డ్రాయింగ్ మాస్టర్ని లేకుండా చేశారు. తప్పకుండా డ్రాయింగ్ మాస్టర్ ఉండాలి. వాళ్ళకి మేధస్సు మొదలు పెట్టాలంటే తప్పకుండా ఈ చిత్రకళ అవసరం. ఆర్ట్ వేసేటప్పుడు వాళ్ళు ఆలోచించే విధానం చదువు కూడా ఉపయోగపడుతుంది. తల్లిదండ్రులు తప్పకుండా ఈ చిత్రకళ ప్రోత్సహించండి. అలాగే మీరు కూడా మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన కళలు, మన కట్టు బొట్టు యాస ఇవన్నీ కూడా మర్చిపోతాం. మన భారతదేశం గర్వంగా చెప్పుకునేది ఇలాంటి కళలు. అలాంటి కళలను మర్చిపోకుండా తప్పకుండా తల్లిదండ్రులు ఈ చిత్రకళ ప్రోత్సహించి అమీర్ జాన్ గారు కష్టపడుతున్నందుకు మనం అందిస్తూ వారి భవిష్యత్తులో కూడా మరిన్ని కార్యక్రమాలు జరుపుకుంటూ తల్లిదండ్రులతో పాటు ఉపాధ్యాయులు కూడా ఈ చిత్రకళ ప్రోత్సహించి ఆ డ్రాయింగ్ని మేధస్సు మొదలు పెట్టుకొని సక్సెస్ చేయాలని కోరుకుంటూ విద్యార్థులు చూసుకుంటూ ఇంతటి కార్యక్రమాన్ని ఒక్కరు అమీర్ జాన్ గారు చేయడం అనేది మనం అభినందిస్తూ దానికి హరిబాబు కూడా అభినందిస్తూ అలాగే మన ప్రదీప్ గారు కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటారు.
ఆర్ట్స్ అకాడమీ తరఫున ఎవ్రీ ఇయర్ చిన్నపిల్లలందరికీ కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తున్నాడు. ఇది 9th year. చాలా మంది పిల్లలు అన్ని చాలా స్కూల్స్లో నుంచి కూడా పార్టిసిపేట్ చేయడం అనేది చాలా సంతోషకరము. ఆర్ట్ అనేది పిల్లల్లోనే ఉన్న క్రియేటివిటీని ఇంప్రూవ్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. సో పేరెంట్స్ అందరూ కూడా ఇంతకు ముందు కన్నా ఇప్పుడు చాలా మంది చాలా వరకు పిల్లలకి ఆర్ట్లో అంతా సహకరిస్తున్నారు, ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. సో అందరికీ ఈరోజు విన్నర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు, అభినందనలు. Thank you.
అమీర్ ఆర్ట్ అకాడమీ వారికి శుభాభినందనలు తెలియజేయడానికి వచ్చాను. ఇక్కడ కొన్ని వందల మంది పిల్లలు జిల్లాలో అన్ని మారుమూల గ్రామాల నుంచి రప్పించడం అంటే చిన్న విషయం కాదు. ఆయన మీద నమ్మకంతో ఎక్కడెక్కడి నుంచో పిల్లలు వచ్చారు. వాళ్ళు ఎంతో బాగా బొమ్మలు గీశారు. నేను పొదలకూరులో మండల విద్యాశాఖాధికారిగా ఉన్నప్పుడు మన కలెక్టర్ శ్రీధర్ సార్ ఉన్నారు. అప్పుడు మన అమీర్జాన్ తీసుకుని పోయి మా పిల్లలకి నేర్పించాను. అది ఆ బొమ్మలు సార్ చూసే ఐఏఎస్ ఆఫీసర్ ఎంత ఇన్స్పైర్ అయ్యారంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇక్కడ జరిగే కార్యక్రమం కూడా ఎవరు వచ్చి చూసినా కూడా చాలా ఇన్స్పైర్ అవుతారు. ఇప్పుడు మన కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు పిల్లల ఊహాశక్తి పెరగాలంటే, ఇమాజినేషన్ పెరగాలంటే ఆర్ట్ అనేది చాలా అవసరం. ఏదైనా చూసింది ఆ పిల్లవాడు గుర్తు పెట్టుకునే దానికి ఆ బొమ్మల రూపంలో గీసుకోవడం అనేది చాలా అవసరం. ఈ దేన్నైనా సరే పిల్లలు ఏం నేర్చుకున్నా జస్ట్ చిన్న చిన్న స్కెచ్ ద్వారా ఆ నేర్చుకున్న విషయాల్ని గుర్తు పెట్టుకునే విధంగా ఇది ఉపయోగపడుతుంది. ఇటువంటి మంచి మన జిల్లాలోనే రాష్ట్ర స్థాయిలో, ప్రపంచ స్థాయిలో మంచి గుర్తింపు తీసుకొచ్చి ఎన్నో అవార్డులు తీసుకున్నటువంటి మా మిత్రులు అమీర్ జాన్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, నన్ను ఈ కార్యక్రమం పిలిచిన దానికి ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
9వ జాతీయ స్థాయి చిత్రలేఖన పోటీలు పిల్లలకి నిర్వహించి వాళ్ళకి బహుమతి ప్రదాన కార్యక్రమం నిర్వహించాము. దీనికి గాను మన జిల్లా, పక్క జిల్లాలు కానీ రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో మొత్తం 60 స్కూల్ దాకా పాల్గొన్నాయి. దీంట్లో విద్యార్థులు ఒక 1000 మంది విద్యార్థులకు మేము గోల్డ్ మెడల్స్ ఇచ్చాము. ఒక విద్యార్థికి ప్యూర్ గోల్డ్ మెడల్ ఇచ్చాము. అదేవిధంగా ఒక 70 స్కూళ్ళ యాజమాన్యానికి ఆచార్య అవార్డు అందించాము. అదేవిధంగా 2 స్కూళ్ళకి విశిష్ట ఆచార్య అవార్డు క్యాష్ ప్రైజులు ఇచ్చాము. ఈ కార్యక్రమానికి ఎంతో సహకరించినటువంటి అమరావతి కృష్ణారెడ్డి గారికి, అన్నపూర్ణమ్మ గారికి, అదేవిధంగా నా తమ్ముడు బాలకృష్ణ గారికి కానివ్వండి, నా తోటి ఆర్టిస్టులు సుందరు, వీళ్ళందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా కమిటీ యొక్క జాయింట్ సెక్రటరీ నర్సయ్య సార్ మాకు ఎంతో సపోర్ట్ చేశారు. ఆయనకి మా ప్రత్యేక ధన్యవాదాలు. ప్రదీప్ గారు కానివ్వండి, సుప్నస్తు షాపింగ్ మాల్, అదేవిధంగా హైటెక్ రామారెడ్డి గారు, ఆంజనేయ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా దీనికి అనుకుని చాలా సపోర్ట్ చేశారు. ఇంత పెద్ద కార్యక్రమం చేసినందుకు వాళ్ళందరూ సపోర్ట్తో నేను చేయగలిగాను. వాళ్ళందరూ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ చేసిన తల్లిదండ్రులకు మరియు నన్ను ప్రోత్సహిస్తున్న అన్ని స్కూల్ యాజమాన్యానికి, నారాయణ గ్రూప్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.